ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏ విధంగానైతే మరి అవినీతి అరాచకమైన పాలనను అంతం చేసి ప్రజా పాలనని అందజేస్తామని చెప్పి ఏ విధంగానైతే మరి మాట ఇచ్చామో ఆ మాటని నిలబెట్టుకునే విధంగా మరి ఇవాళ ప్రజా పాలన అని చెప్పి మరి కొత్తగా ఇవాళ ప్రారంభించడం జరిగింది. మరి ప్రభుత్వమే మీ గల్లీకి వచ్చే విధంగా, ప్రభుత్వమే మీ వాడకొచ్చే విధంగా, ప్రభుత్వమే మీ ఊరికొచ్చే విధంగా మరి ఈ ప్రజాపాలన అని చెప్పి ఇవాళ మరి ప్రారంభించుకుంటా ఉన్నాం. కాబట్టి బ్రహ్మాండంగా మరి మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అదేవిధంగా సేవా కార్యక్రమాల్లో మరి ముందుకు తీసుకపో ముందుకు తీసుకొని మరి పోతామని చెప్పి మరి మీ అందరు కూడా మరి మాటిస్తూ, మా మెదక్ ప్రజలకి మరి మాటిస్తూ మరి ఇదే ఇవాళ ప్రజాపాలన గురించి చెప్దామని చెప్పి మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీకేమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు. అదే ఇప్పుడు నేనేమన్నా అంటే రేషన్ కార్డు లేని వాళ్ళకి ఆ తెల్ల పేపర్ మీద మరి దరఖాస్తు తీసుకుంటా ఉన్నాం. ఇప్పుడే ఇప్పుడే ప్రక్రియ మొదలైంది కాబట్టి కొంచెం సమయం తీసుకొని ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి అన్నీ కూడా మరి తీర్చుకుంటూ ముందుకు పోతాం.
అన్న, ఈ డబల్ బెడ్రూమ్ విషయంలో ఇంతకుముందు ఒకటే ఇంట్లో నలుగురికి ఇచ్చినట్లు వార్తలు వచ్చినాయి. అంటే దానిపైన ఏమైనా?
అని నేను అదే అంటున్నా కదా, ఇంతకుముందు అవినీతి అరాచకం అన్నీ కూడా అక్రమాలు జరిగినాయి. అవి అవి అంతం చేసే విధంగా మరి కొత్త ప్రభుత్వం చర్యలు తీసుకోబోతా ఉన్నదని చెప్పి మరి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి అందరు అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. కాబట్టి మేము ఏ విధంగా అయితే మాట ఇచ్చినామో ఆరు గ్యారంటీలు కూడా అమలు చేసే విధంగా మరి వాళ్ళ ప్రభుత్వం ముందుకు పోతా ఉన్నది. ఇంకా ఇంకా మరి ప్రశ్నలు?
మేజర్గా ఈ మన ఈ మధ్య చార్మినార్ జోన్లో మన సార్ నర్సా మన నర్సాపూర్ సభలో సార్ వచ్చినప్పుడు, రేవంత్ రెడ్డి సార్ వచ్చినప్పుడు, మనం అధికారంలోకి వస్తే చార్మినార్ జోన్లో కలుపుతామని చెప్పి చెప్పారు.
డెఫినెట్గా చార్మినార్ జోన్ నేను నేను ఏమంటా ఉన్నా అంటే నర్సాపూర్ సభలో ఏం మాట్లాడినా నేను వినలేదు, కానీ డెఫినెట్గా చార్మినార్ జోన్లో కలిపే విధంగా నేను కూడా ప్రయత్నం చేస్తా, కల్పించే విధంగా మరి నేను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతా, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా అని చెప్పి మీ అందరు కూడా
అది మన తరఫున.
సిద్దిపేట సిద్దిపేట ఎమ్మెల్యే గారు ఒక ప్రశ్న వేశారు మొన్న మెదక్ వచ్చినప్పుడు.
తెలియజేస్తాను.
కల్లిబల్లి మాటలు చెప్పి ప్రభుత్వాన్ని చేజిక్కించుకున్నారు, ప్రజలను మోసం చేశారు. మరి ఇప్పుడు ఆరు గ్యారెంటీలతో పాటు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకోవాలి, నెరవేరుస్తారా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. దానిపై మీ సమాధానం.
ఇప్పుడు నేను ఒకటి అడుగుతా ఉన్నా, మోసం చేసింది ఎవరండి? పదేళ్ళు వాళ్ళు కదా ఉన్నది, వాళ్ళు మోసం చేసిర్రు. వాళ్ళు మోసం చేసి వాళ్ళ తప్పును కప్పిపుచ్చుకోవడానికి పక్కన వాళ్ళ మీద బురద చల్లుతామంటే ఎవరు ఒప్పుకునేదానికి సిద్ధంగా లేరు. ప్రజలు వాళ్ళు చేసిన పనులకే వాళ్ళని దేనితోటి కొట్టాలో దానితోటి కొట్టిర్రు. కొట్టినాక మళ్ళీ ఇప్పుడు నెల కూడా రాక కాకముందు వచ్చి నువ్వు పనికిరాని మాటలు మాట్లాడితే ఎవడైనా నమ్మే పరిస్థితులు ఉన్నారా? ఎవరు మోసం చేసిర్రు, ఏం మాట్లాడిండ్రు? సమ్ అది ప్రభుత్వం వచ్చే నెల రోజులు అవుతుంది, ఎట్లా మోసం చేస్తారండి? ఇప్పుడు ప్రభుత్వం వచ్చే నెల రోజులు అవుతున్నది, ఎట్లా మోసం ఎవరు చేసిర్రు, ఎట్లా చేసిర్రు? మాట్లాడేటోనికన్నా బుద్ధి సిగ్గు శరం ఏమైనా ఉండాలి కదా.
ఇప్పుడు మాట్లాడేటోడికి మాజీ మంత్రి, పక్క నుంచి సిద్దిపేట ఎమ్మెల్యే, ఏమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి కదా, బుద్ధి ఉండాలి కదా. ఏది పడితే అది పనికిరాని మాటలు మాట్లాడుతురు కాబట్టి, మాట్లాడారు కాబట్టి ప్రజలు తరిమి తరిమి కొట్టిర్రు. ఇంకా మాట్లాడితే ఈసారి వేరేలా కొడుతారు. ఇంకా
అందుబాటులో ఉంటారు అనేది ప్రజావాణి కార్యక్రమం ఏదైతే సీఎం గారు చేస్తున్నారో, అంటే మెదక్ కాన్స్టిట్యూన్సీలో మీరు ఏమైనా చేసే ఆలోచన ఉందా?
అవును, తప్పకుండా చేద్దాం చేద్దాం అంటే ఇప్పుడే కదా, నెల రోజులే అయింది కదా. ఇప్పుడు ఇవాళ అన్ని మండలాలు తిరుగుతూనే ఉన్నాం కాబట్టి మెల్లమెల్ల ప్రక్రియ ప్రకారం మెల్లమెల్ల మెల్లమెల్ల చేసుకుంటా పోతూ ఉండాలి.
కూడా మండలాల్లో, జిల్లాల వారంకు పోతే అది క్లారిఫికేషన్ చెప్పండి.
మీరు ఒకటి ఒకటి చిన్న చిన్న లే ఒక చిన్న విషయం, ప్రజావాణి ఆల్రెడీ జరుగుతూ ఉన్నది. కలెక్టర్ గారు మా అధికారుల బృందం జరుగుతూ ఉన్నది, ఆల్రెడీ కొనసాగిస్తూ ఉన్నారు. నేను ఉన్నా లేకపోయినా ప్రజావాణి అనేది కొనసాగుతూ ఉంటుంది. నాకేందంటే ఏదో షోపుటప్ చేసి రెండు ఫోటోలు దిగి చేసుడు నాకు రాదు. ఇప్పుడు నేను ప్రజలకు కొన్ని మాటలు ఇచ్చిన, దానికోసం మనం ఫండ్స్ తెచ్చుకోవాలా, అన్నీ మన ప్రభుత్వంలో అందరితో అందరి పెద్దలతో మాట్లాడాలా, అందరు మంత్రులను కలవాలా, వాళ్ళ సహాయ సహకారం తీసుకోవాలా. అది కూడా చాలా ముఖ్యమైన భాగం. ఏదో ఈడ షోప్టప్ చేసి తిరిగి పదేళ్ళు షోప్టప్ చేస్తే ఏమైంది తెలిసింది కదా. అట్లా షోప్టప్ చేసే అవసరం నాకు లేదు, అట్లా షోప్టప్ చేసే అలవాటు నాకు లేదు. కాబట్టి ఒకటే ఏంటంటే, నేను ఏ విధంగా అయితే మాట ఇచ్చినానో మా ప్రజల కష్టాలు, మా మెదక్ కుటుంబ సభ్యుల కష్టాలల్లా పాలు పంచుకుంటూ వాళ్ళ సమస్యలు తీర్చుకుంటూ రాత్రి పగలు అనే తేడా లేకుండా వాళ్ళకి అందుబాటులో వండుకుంటూ వాళ్ళ సమస్యలన్నీ కూడా వాళ్ళ కష్టాలన్నీ కూడా తీర్చుకుంటూ మేము ముందుకు పోతాం. అది మా
ఈ ప్ర ఈ ప్రజాపాలనకు సంబంధించిన ఈ గ్యారంటీల పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటి వరకు కూడా ఇంకా పూర్తి స్థాయిలో వెళ్ళలే. కేవలం ఐదు నుంచి ఇంకా ఎనిమిది రోజుల సమయమే ఉన్నది. అధికారులకు మీరు కొంచెం సూచనలు ఇచ్చి వార్డు వార్డు వైజ్ కానీ మండల మండల వైజ్గా.
నేను ఇవాళ అధికారులకు కూడా మరి నేను చెప్పడం జరిగింది. వాళ్ళకి ఏంటంటే ఈ ఆరో తారీఖు వరకు మనకు ఉన్నది. ఆరో తారీఖు తర్వాత కూడా ఇది సరిపోకపోతే మనం ఎక్స్టెన్షన్ చేసే విధంగా మనం ప్రభుత్వంతో మాట్లాడదాం. కానీ సరిపోతుంది నాకు తెలిసి. ఎందుకంటే వాళ్ళకి ఇది ఇది కూడా చెప్పడం జరిగింది, ఎవరికన్నా ఫిల్అప్ అంటే చదువుకోని వాళ్ళు ఉంటారు కదా, ఫామ్స్ ఫిల్అప్ చేయడం రాకపోతే వాళ్ళే ప్రత్యేకంగా ఇంకో ఇద్దరిని పెట్టుకొని గైడ్ చేసి ఆ ఫామ్స్ ఫిల్అప్ చేసే విధంగా వాళ్ళకి సహకరించాలని చెప్పి కూడా అధికారులను సూచించారు.
అన్న ఈ ఈ ఈరోజు డిప్యూటీ సీఎం గారు చెప్పినట్టు అప్ టు వన్ మంత్
ఇంకోటి చెప్ప, ఈ రోజు మంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు చెప్పారు, ముప్పై రోజుల వరకు కూడా అవకాశం ఇస్తామని చెప్పారు.
అవును, ఆల్రెడీ చెప్పిరంట, నేను చూడలేదు, నేను పొద్దున్న నుంచి పబ్లిక్లోనే ఉన్నా.
ఆ పొద్దున అనౌన్స్ చేశారు, చెప్పారు చెప్పారు పొద్దున అనౌన్స్ చేశారు,
ఈరోజు ప్రోగ్రామ్
నేను అదే అంటున్నా, పొద్దున్న నుంచి ఇప్పటిదాకా పబ్లిక్లోనే ఉన్నా కాబట్టి నాకు తెలియదు వాళ్ళు ఏం చెప్పారు.
లాంచింగ్ ప్రోగ్రామ్ లో చెప్పారు,
ఆల్రెడీ చెప్పిరంట.
లాంచింగ్ ప్రోగ్రామ్ లో చెప్పారు, ఆ క్లారిటీ ఇచ్చారు.
ఈరోజు చెప్పాడు.
మన ఎవరు, మన మీరే అడిగిరా మీరే అడిగిరా ఇంతకుముందు శర్మన్, ఆ శర్మన్ శర్మన్న పాపం చూస్తలేడేమో, మీరు ఫాలో కావాలి శర్మన్న, ఫాలో కాకపోతే ఎట్లా?
రియాజ్ రియాజ్ ఏది?
ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే.
మేమంటే పబ్లిక్లో ఉంటాం, మీరు పొద్దున్న సాయంత్రం దాకా ఫాలో కావాలి కదా.
మేము కూడా మీ వెంటనే ఉంటున్నాం.